హాయ్ అండి, welcome to Shri Venkatalakshmi handlooms. అందరూ బాగున్నారు కదండి? ఈరోజు మరొక వెరైటీతో మీ ముందుకు వచ్చాను. కడ్డీ బెనారస్తో మీ ముందుకు వచ్చాను. చాలా బ్యూటిఫుల్ డిజైన్తో వచ్చాను. ఆ వెరైటీని చూసేద్దాం. కడ్డీ బెనారస్లో ఫస్ట్ కలర్ వచ్చి డార్క్ బ్లూ కలరు. చాలా గ్రాండ్గా ఉంది శారీ టోటల్. స్మాల్ బుట్టి వస్తుంది శారీ టోటల్ అంతా యాంటిక్ జరీతో. బార్డర్ వచ్చి స్మాల్ బార్డర్ వస్తుంది, యాంటిక్ జరీ పింక్ కలర్ కాంబినేషన్తో. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ శారీ కూడా. బ్లౌజ్ వచ్చి ఫుల్ కాంట్రాస్ట్ పింక్ కలర్ వస్తుంది బ్లౌజ్ వచ్చి. వీటిలో కలర్స్ చూద్దాం. Green colour, red colour, black colour, snuff colour and pink colour. చాలా గ్రాండ్గా ఉంటాయి. అన్ని డార్క్ చార్ట్తో వచ్చాయి శారీస్ అన్ని. ఈ శారీస్ కావాలన్న వాళ్ళు స్క్రీన్స్ పైన ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.